Congress party Chevella parliament నియోజకవర్గ ప్రాంతంలో ఈ రోజు జరుగుతున్న జనజాతర భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని MP doctor G Ranjith Reddy పిలుపునిచ్చారు. హస్తం పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఈ మేరకు శుక్రవారం ఆయన సూచించారు. మన దేశ భవిష్యత్తుకు, ఈ ప్రాంత అభివృద్ధికి కీలకమైన లోక్సభ ఎన్నికలకు తెలంగాణ గడ్డ మీద నుంచి కాంగ్రెస్ పార్టీ జంగ్ సైరన్ మోగించనుందని ఆయన గుర్తు చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజలకు ఇచ్చే భరోసాను ఈ వేదిక నుంచే కాంగ్రెస్ అధినాయకత్వం విడుదల చేయడం హర్షణీయమన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 14 స్థానాలు గెలుస్తుందని, చేవెళ్ల బంపర్ మెజార్టీతో గెలుస్తామని రంజిత్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు. తమ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి తుక్కుగూడ సభకు పెద్ద సంఖ్యలో హాజరవుతున్నట్టు, ఈ మేరకు జన సమీకరణ చేస్తున్నామని వివరించారు.